అందరికీ నమస్కారము. రథసప్తమి ఒక వెలుగుల కథ. ఒక తెల్లవారుజాము ఆకాశం ఇంకా పూర్తిగా వెలుగులోకి రాలేదు. చీకటి కాస్త కాస్తగా వెనక్కి తగ్గుతుంటే తూర్పు దిక్కున ఎర్రటి గీత ఒకటి కనిపించింది. అది సాధారణ ఉదయం కాదు. ఆ రోజు గాలి కూడా కాస్త వెచ్చగా అనిపిస్తోంది. చెట్లు నిశ్శబ్దంగా ఉన్నా పక్షులు మాత్రం ఏదో కొత్త ఉత్సాహంతో రెక్కలు విప్పుతున్నాయి. అది రథసప్తమి ఉదయం. ఎప్పుడో చాలా పురాతన కాలంలో భూమి మీద చలి తీవ్రంగా పెరిగిపోయింది. వర్షాలు సమయానికి పడటం లేదు. వ్యాధులు పెరుగుతున్నాయి. మనుషుల ముఖాల్లో ఆశ కనిపించకుండా పోయింది. భూమి తల్లి మౌనంగా దేవతలను ప్రార్థించింది. ఆ ప్రార్థన దేవలోకానికి చేరింది. అప్పుడే దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళారు. ప్రభు, భూమికి వెలుగు కావాలి, జీవులకు ఆరోగ్యం కావాలి, ఈ చీకటిని తొలగించే శక్తి కావాలి అని విన్నవించారు. బ్రహ్మదేవుడు కళ్ళు మూసుకుని క్షణకాలం ధ్యానంలోకి వెళ్ళాడు. ఆ ధ్యానం నుంచి వెలువడిన ఒకే ఒక్క పేరు సూర్యుడు. ఆ క్షణంలోనే ఆకాశం కంపించినట్టయింది. తేజస్సుతో నిండిన సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన వెనుక ఒక మహారథం, ఏడు బలమైన గుర్రాలు, వాటిని నడిపించే అరుణుడు. బ్రహ్మదేవుడు సూర్యునితో అన్నాడు, ఈ భూమికి నీవే ప్రాణం. నీ కిరణాలు భూమిని తాకితేనే జీవం చిగురిస్తుంది. సూర్యుడు మౌనంగా తల ఊపాడు. ఆ రథం ముందుకు కదిలింది. అది మాఘమాస శుక్లపక్ష సప్తమి. అదే రోజు నుంచి భూమి మీద వెలుగు తిరిగి వచ్చిందని పెద్దలు చెబుతారు. ఆ రథం కదిలిన ప్రతిక్షణం కాలం కూడా కదిలింది. రోజులు, వారాలు, ఋతువులు అన్నీ సూర్యుని వెంటే నడవడం మొదలుపెట్టాయి. ఆ ఏడు గుర్రాలు కేవలం గుర్రాలు కాదు, అవి ఏడు రోజులు, ఏడు రంగులు, మన శరీరంలో ఉన్న ఏడు శక్తులు. సూర్యుడు కదలకపోతే కాలమే కదలదన్న సత్యాన్ని అవి గుర్తు చేశాయి.
కాలం గడిచింది. ఒక అందమైన రాజ్యం. అక్కడ ప్రజలందరూ సుఖంగా ఉన్నారు. కానీ రాజు మాత్రం లోపల లోపల క్షీణించిపోతున్నాడు. అతని పేరు యశోవంతుడు. యవ్వనంలోనే తీవ్రమైన రోగం. శరీరం రోజురోజుకి బలహీనమవుతోంది. వైద్యులు మందులు ఇచ్చారు. మంత్రులు ప్రార్థనలు చేశారు. కానీ వ్యాధి తగ్గలేదు. ఒక రాత్రి రాజు తీవ్ర వేదనతో నిద్రపోయాడు. ఆ నిద్రలో ఒక అద్భుత దృశ్యం. ఆకాశం నిండా కాంతి. ఆ కాంతి మధ్యలో ఒక దివ్య పురుషుడు. రాజు గుండె వేగంగా కొట్టుకుంది. ఆ తేజస్సు ముందర నిలబడలేకపోయాడు. నన్ను గుర్తించావా అని ఆ స్వరం అడిగింది. వణుకుతూ రాజు అన్నాడు, మీరు సూర్యనారాయణుడా? సూర్యుడు చిరునవ్వుతో అన్నాడు, నీ శరీర రోగం కన్నా పెద్దది నీలోని అలసట. మాఘశుక్ల సప్తమి నాడు నన్ను మనస్ఫూర్తిగా స్మరించు. వెలుగు నీలోనే ఉంటుంది. ఆ మాటలతోనే కల ముగిసింది. రాజు మేల్కొన్నాడు. అది కల కాదని అతని మనసు చెబుతోంది. తెల్లవారుజామునే లేచి చల్లని నీటిని సిద్ధం చేసుకున్నాడు. ఏరువాక ఆకులను తెప్పించాడు. నీటిలో నిలబడి ఆ ఆకులను శరీరంపై ఉంచుకున్నాడు. నీరు తలపై పడుతున్నప్పుడు అతని మనసులో ఒక విచిత్రమైన ప్రశాంతత, శరీరం తేలికగా అనిపించింది. సూర్యుడు ఉదయించే వేళ తూర్పు దిశగా నిలబడి నీటితో అర్ఘ్యం ఇచ్చాడు. ఆ క్షణంలో తన లోపల ఏదో మారుతున్నట్టు అనిపించింది. కాలం గడిచింది. రోజులు గడిచాయి. ఆరోగ్యం నెమ్మదిగా తిరిగొచ్చింది. వైద్యులు ఆశ్చర్యపోయారు. ప్రజలు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. రాజు మాత్రం ఒక్కటే చెప్పాడు, నన్ను కాపాడింది ఔషధం కాదు, వెలుగు. ఆ రోజు నుంచి ఆ రాజ్యంలో రథసప్తమి పండుగ అయ్యింది. ప్రతి ఏడాది తెల్లవారుజామున సూర్యుడి కోసం ఎదురు చూసే రోజు అయ్యింది. ఎందుకంటే సూర్యుడు కేవలం ఆకాశంలో ఉండే గోళం కాదు. ఆయన మన శ్వాసలో ఉన్న శక్తి, మన రక్తంలో ఉన్న వేడి, మన జీవితంలో ఉన్న ఆశ.
రథసప్తమి పూజ కాదు, కథ కాదు, చీకటి ఎంత ఉన్నా వెలుగు తప్పక వస్తుందనే నమ్మకం. ప్రతి ఉదయం సూర్యుడు ఉదయిస్తాడు, కానీ ఈరోజు మన జీవితానికి వెలుగు తీసుకొస్తాడు. అందుకే ఈరోజు కూడా తూర్పు దిక్కు వైపు చూస్తే మనసు తెలియకుండానే నమస్కరిస్తుంది. ఈరోజు సూర్యుడిని నమస్కరిస్తే ఆయన కిరణాలు మన శరీరాన్ని కాదు, మన భయాలను కాలుస్తాయి. వెలుగు బయట ఎక్కడో లేదు, అది మన శ్వాసలో ఉంది, మన నమ్మకంలో ఉంది. అందుకే ఈ ఉదయం సూర్యుణ్ణి చూసి మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేస్తే చాలు. ఎందుకంటే సూర్యుడు ఇంకా తన రథంపై ప్రయాణం చేస్తున్నాడు మన జీవితాల వైపు. జై శ్రీమన్నారాయణ.